ఇక్కడ సభకు వీక్షించిన మా మీడియా మిత్రులు, అట్లనే మా అన్నదమ్ముళ్ళు, మా బలం, మా బల్గం, మా బీఆర్ఎస్ బీఆర్ఎస్వి నాయకులే గాని కార్యకర్తలకే గాని శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మనందరికీ తెలుసు మనకి అసెంబ్లీ ఎలక్షన్ల ఎట్లా మోసం చేసి టోపీలు పెట్టిండ్రో టీవీలలో చూస్తున్నాం, ఫోన్లు యూట్యూబ్లో ఓపెన్ చేస్తే జనాలు ఎట్లా పొట్టు పొట్టు తిడుతుండ్రో అన్ని చూస్తున్నాం. కానీ మీకు ఇవాళ కొన్ని వాస్తవాలు చెప్తా, కొన్ని తెలుసుండొచ్చు, కొన్ని తెలియకుండొచ్చు, కొన్ని యాది మర్చింటారు. తమ్ముళ్ళారా, తెలంగాణ కావాలని మనం ఎంత గట్టి సంకల్పంతో కొట్లాడి నా తెలంగాణ అని సీనా పాడికే చెప్పుకుంటామో, మనల్ని మోసం చేసినోడికి కూడా అట్లనే చెయ్యితోని ఎవరైతే చెయ్యి చూపించి మోసం చేసిండ్రో వాళ్ళకి చెయ్యితోని కాన్ కింద కాన్ బైరి గట్టి కొట్టినట్టు డిపాజిట్ రాకుండా చేయాలి. మనకి అసెంబ్లీ ఎలక్షన్లలో ఏం చెప్పిండ్రు? ఆరు గ్యారంటీలు అని చెప్పిండ్రు. యాదుకుందా మీకు? ఆ ఆరు గ్యారంటీలు మనం నమ్ముతామో నమ్మము తెలియదు వాళ్ళకి. ఏం చేసిండ్రు? బాండ్ పేపర్ల సంతకం పెట్టి మరి ఇంటింటికి పంపించిండ్రు. యాద్ మర్చిండ్రా? యాద్ తెచ్చుకోండి. దాంట్లో ఒక లైన్ రాసిండ్రు, వంద రోజులల్లా ఈ వన్ ఈ ఆరు గ్యారంటీలు ఖతం చేస్తామని. ఇప్పుడు యువకులు అందరు ఉన్నారు కాబట్టి మీకోసం చెప్తున్నా, దాంట్లో ఒక గ్యారంటీ యువ వికాసం, అవునా కాదా? అది యువ వికాసం కాదు, యువ మోసం అని నేను చెప్తున్నా. మీరందరూ మంచిగా యాద్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? చూపెట్టండి, ఇచ్చిండ్రా? ఇయ్యలే. నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండ్రు, ఇచ్చిండ్రా? గట్టిగా. ఆఖరికి మా అక్క చెల్లెళ్ళని కూడా ఇచ్చిపెట్టలే. పద్దెనిమిది ఏళ్ళు నిండిన చెల్లెళ్ళు ఎవరైతే చదువుతుండ్రో అందరికీ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? వినిపిస్తలే. అట్లనే ప్రతి మండల ఇంటర్నేషనల్ స్కూళ్ళు కడతా అన్నారు, కట్టిండ్రా? కట్టలే. గింతగనం అబ్బదం ఆడి ఇవాళ ఎక్కి గవర్నమెంట్ ఫామ్ చేసిన రేవంత్ రెడ్డిని ఏమనాలి మనము? మోసగాడు, నంబర్ వన్ మోసగాడు అనాలి, అవునా కాదా? రేవంత్ రెడ్డి మోసగాడని నమ్మిన వాళ్ళు రెండు చేతులు పైకెత్తండి, రెండు చేతులు.
ఇదే విషయంలో ఢిల్లీకెళ్ళి ప్రియాంక గాంధీ వచ్చింది, ఒక సభ పెట్టింది, డిక్లరేషన్ అని మాట్లాడింది. ఆడ కూడా నిరుద్యోగులకి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేదాకా నాలుగు వేల భృతిస్తా అని చెప్పింది. అప్పట్లో సిఎల్పి భట్టి విక్రమార్క పాదయాత్ర చేసుకుంటా స్పీకర్లు అడిగి పోయేదాకా నాలుగు వేల భృతి, నాలుగు వేల నిరుద్యోగ భృతి అని చెప్పిండ్రు. ఇచ్చిండా? ఇదే మాట అసెంబ్లీలో హరీష్ రావు అని అడిగితే మేమెప్పుడన్నాం, మేము నాలుగు వేల భృతి అనేటిది మేము చెప్పలేదే చెప్పలేదు అన్నారు. ఆ వీడియో నా దగ్గర ఉంది, మీ అందరికీ వాట్సాప్లలో పెడతా. అట్లనే దానికంటే ముందు ఈ విషయము అక్కడ కూర్చున్న అన్నదమ్ములకు తెలుసు అనుకుంటా. ఎనిమిది నెలల ముందు అంటే జూలై ఆగస్ట్ ఏం చెప్పిండ్రు? ఆఖరికి చచ్చిపోయి ఎక్కడో స్వర్గంలో ఉన్న రాజీవ్ గాంధీని కూడా వాడుకున్నారు. వెనకాల పేపర్ ఇగో ఇవన్నీ మనం వాస్తవాలు మాట్లాడుకుంటాం, వాళ్ళ లెక్క బోగస్ మాటలు మాట్లాడము, ఫేక్ ప్రచారం చెయ్యం, ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు మాట్లాడతాం. ఏం చెప్పిండ్రు? క్విజ్ కాంపిటీషన్ అని చెప్పిండ్రు. యువకులందరికీ ఎవరైతే చదువుకుంటున్నారో పద పదహారు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అందరూ ఈ క్విజ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయాలా, రిజిస్టర్ చేయాలి, మీకు మస్తు బహుమతులు ఉన్నాయని చెప్పి ఏమేంది ల్యాప్టాప్, ఫోన్లు, స్కూటర్లు, ఉన్నవి లేనివి ఆఖరికి పవర్ బ్యాంక్ కూడా ఇడిచిపెట్టలేదు. ఇక మనోళ్ళు ఏం చేస్తారు? చదవనోడు కూడా ఏబిసిడీలు ఒక్కడే కదా, అడ్డి అడ్డి మారు గుడ్డి దెబ్బ ఏదో ఒకటి కొడితే అట్లీస్ట్ పవర్ బ్యాంక్ వస్తుంది అని చెప్పేసి రిజిస్టర్ చేసుకున్నాం. ఇవాళటి వరకు నూట పంతొమ్మిది నియోజకవర్గాలల్లా ఐదు వేల ఐదు వేల ప్రైజులు ఇస్తా అని చెప్పిండ్రు. ఏ ఒక్క ప్రైజు వచ్చిందా అని నేను శివసేన రెడ్డిని అడుగుతున్నా, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శివసేన రెడ్డిని అడుగుతున్నా, ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరికన్నా ఒక్కరికన్నా వచ్చిందా? నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ఒక్క ప్రైజ్ వచ్చినా మీ తెలంగాణ ఆడపిల్ల లెక్క సవాల్ చేస్తున్నా, ఈడనే బోడగుండు కొట్టుకుంటా నేను. ఈ విషయంకి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ బాల్మూరు వెంకటే గాని, Youth Congress president Shivasena Reddy గాని సమాధానం ఇయ్యాలే, బరాబర్ సమాధానం ఇయ్యాలని మేము కోరుకుంటున్నాం. మనకేం గిఫ్ట్లు రాలే, కానీ వాళ్ళకి మాత్రం మనకు టోపీలు పెట్టి మోసం చేసినందుకు మస్తు గిఫ్ట్లు ఇచ్చిండు. ఎవరు? రేవంత్ రెడ్డి. ఏం గిఫ్ట్లు? ఎమ్మెల్సీ చేసి కూర్చోబెట్టిండు. అవునా కాదా? అస్సుంటోడికి రేవంత్ రెడ్డి లాంటి మోసగాడికి చెక్కు పెట్టనీకే మెదక్ పార్లమెంట్లకెళ్ళి మన వెంకట్రామరెడ్డి అన్న వస్తున్నాడు. వెంకట్రామరెడ్డి లాంటోడే రేవంత్ రెడ్డికి కరెక్ట్ మొగుడు. అగో అది వెంకట్రామరెడ్డి అన్న కాలి గోటికి కూడా సరిపోడు. ఎందుకంటారా? అది కూడా వివరణ చేస్తా నేను. ఒక చదువుకున్నోడు, ఒక ఐఏఎస్, మొత్తం మెదక్ మన దుబ్బాకనే కాదు మెదక్ పార్లమెంట్ మొత్తం చెప్ప చెప్ప గల్లీ గల్లీ తెలిసినోడు, మన కోసం పబ్లిక్ కోసం సర్వీస్ చేయాలని ఒక ఇష్టంతోని దిగిండు దీంట్లోకి. మాట ఇస్తే పానమన తీసుకుంటాడు కానీ మాట తప్పనోడు కాదు, మాట తప్పడే తప్పడు. అసుంటోడిని మనం గెలిపించుకుంటే ఒక్కసారి ఆలోచించండి, మన ఊరు బాగుపడుతుంది, మన గల్లీ బాగుపడుతుంది, మన నియోజకవర్గం బాగుపడుతుంది. ఇసుంటోడిని రేపు పార్లమెంట్ లో కూర్చోబెడితే మన కోసం కొట్లాడతాడు, బల్ల గుద్ది మరా మరి మరి అడుగుతాడు, మనకు కావాల్సింది తీసుకొస్తాడు. తేడా వస్తే గల్లీల గల్ల పట్టుకొని మరి అడుగుతాడు. అస్సుంటోడు మనకు కావాలి. ఇంకొకడు పువ్వు గుర్తోడు ఏమనంటే ఆయన గురించి మాట్లాడు కూడా బేకార్, టైం వేస్ట్. ఏమంటాడు? అరే వెంకట్రామరెడ్డి ఆయన ఎడికెళ్ళి వచ్చిండో ఏమో, ఆయన ఈ ఊరా, ఆయన ఏమని అంటే ఆమె ఇది వాళ్ళ ఊరా, అయిపోతే ఆ ఊరు ఆయనకే ఉన్నట్టు, ఆయనకు పైసలు ఎడికెళ్ళి వచ్చినాయి అంటాడు. కష్టపడ్డాడు, ఒక ఉమ్మడి కుటుంబంని అందరు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరు కష్టపడి నంబర్ వన్ బిల్డర్ అయ్యిండు. ఇవాళ రేపు పైసలు ఉన్న వాళ్ళు మస్తు పిసినాసోళ్ళు ఉంటారు, ఒక రూపాయి దిగనికి భయపడతారు. అసుంటిది అన్ని ఇడిచిపెట్టుకొని ప్రజలకు సేవ చేస్తా అని ఒక గట్టి సంకల్పంతో వచ్చినోడిని ఆ పువ్వు గుర్తోడు అట్లా అంటాడు. ఆల్రెడీ మన దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ఆయనకి బోడగుండు గీసి పంగనామం పెట్టి గాడి మీద ఊరేగించిండ్రు. ఎందుకంటే ఎందుకంటే రైతులకి నాగలిస్తా అన్నాడు, ఎడ్లిస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఒక ముప్పై పాయింట్ల చాట భారతం పట్టుకొని తిరిగిండు. బొంగు లేదు, పోషానం లేదు.
ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా కదా, ఏమన్నా వేరే చెప్తున్నానా నేను? అసంటోడికి మన వెంకట్రామరెడ్డి అన్న గురించి మాట్లాడేంత సత్తా ఉంటదా? కాబట్టి అన్నదమ్ముళ్ళు ఒక్కటే చెప్తున్నా నేను, ఒక్కసారి మోసపోతే తెలియక మోసపోయినాం అనుకుంటాం, మళ్ళా మళ్ళా మోసపోయినాం అనుకో. మనకు ఇంటర్వ్యూ చూసిన రేవంత్ రెడ్డిది, ఏ ఈ ప్రజలు ఉంటారు అందరికీ అవల మాటలు చెప్పాలి, మోసం మాటలు చెప్తే మోసపోయి బుట్టలు పడతారని అన్నాడు. అంటే మళ్ళా మళ్ళా మనం మోసం మోసపోయినాం అనుకో, మనల్ని ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి? అవలగాళ్ళు అంటున్నారు. మనం అవలగాళ్ళమా లేకపోతే తెలంగాణ పులులమా చూపిద్దాం. ఏమంటారు? చూపిద్దామా? Is bar Panch lakh majority, is bar ఐదు లక్షల మెజారిటీతో గెలిపిద్దాం వెంకట్రామరెడ్డి అని. ఎంత మెజారిటీ వినిపిస్తలే? ఐదు లక్షల మెజారిటీ. ఇక్కడ ఈ సభ సాక్షిగా చెప్తున్నా, ముఖ్యమంత్రి ఎవరైతే మదం ఎక్కాడ కూర్చున్నాడో, అరే లిల్లీపుట్ జానడు లేవు నువ్వు, మా దగ్గర ఆరడుగుల బుల్లెట్, ఆరడుగుల బుల్లెట్ ఉంది. మా హరీష్ రావు అన్న తట్టుకోగలవా అని మేము అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి, నీ దుకాణం బంద్ అయిపోయింది. కాంగ్రెస్ తుమారా ఖేల్ ఖతం, దుకాణం బంద్ హో గయా. అవునా కాదా? కాన్బేరి కొట్టాలా లేదా? కాన్బేరి కొట్టాలంటే డిపాజిట్ రానియకుండా చెయ్యాలి. చేస్తారా? ఎంత మెజారిటీ? ఐదు లక్షల మెజారిటీతో గెలిపించి మరి చూద్దాం. ప్రతి ఒక్కరం కష్టపడదాం, మన సత్తా ఏందో చూపిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. ఆడ కూర్చున్న లిల్లీ పుట్టాడికి వినిపించాలా? జై కేసీఆర్, దిల్ సే బోలో జై కేసీఆర్, సీనా పార్ కే బోలో. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై తెలంగాణ.